ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడంపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యారు. సజ్జనార్ను ఆయన కృషిని మెచ్చుకున్నారు. అంతేకాదు డబ్బుల రూపంలోనే కాదు, సృజనాత్మకతను పెట్టుబడిగా పెట్టి ప్రొడ్యూసర్లు, దర్శకులు సినిమాలు నిర్మిస్తారని, సినిమా రిలీజ్ మొదటి రోజే ఇంటర్నెట్లో పోస్ట్ చేస్తున్న ఇలాంటి ముఠాల వల్ల అందరూ తీవ్రంగా నష్టపోతున్నారని పవన్ తన పోస్ట్లో రాసుకొచ్చారు. సినిమా విడుదలే ఒక మహాయజ్ఞంగా మారిపోయిన తరుణంలో పైరసీ ముఠాలను కట్టడి చేయడం దర్శక నిర్మాతలకు సాధ్యం కావడం లేదన్నారు పవన్ కళ్యాణ్. పైరసీలో కీలకంగా ఉన్న ఐబొమ్మ, బప్పం వెబ్సైట్ల నిర్వాహకుడిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి అతనితోనే వాటిని మూసేయించడం స్వాగతించదగ్గ పరిణామం అంటూ తన ట్వీట్లో కోట్ చేశారు. పోలీసులకు సవాల్ విసిరే స్థాయికి పైరసీ ముఠాలు వచ్చిన తరుణంలో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల బృందం చేసిన ఆపరేషన్ విజయవంతమైందన్నారు. ఈ ఆపరేషన్లో భాగమైన పోలీసులకు సిటీ కమిషనర్ సజ్జనార్కి అభినందనలు తెలిపారు పవన్ కళ్యాణ్. అలాగే బెట్టింగ్ యాప్స్ను నియంత్రించేందుకు సజ్జనార్ చేపట్టిన కార్యక్రమం అన్ని రాష్ట్రాల్లోనూ కదలిక తీసుకొచ్చిందన్నారు ఆయన. ఆయన నేతృత్వంలో చేపట్టే చర్యలు ఖచ్చితంగా తెలుగు సినిమాకే కాదు, యావత్ భారతీయ చిత్ర పరిశ్రమకు మేలు చేస్తాయని పవన్ కళ్యాణ్ తన ట్వీట్లో కోట్ చేశారు.